అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. చాలామంది వేసవికాలంలో హెయిర్ అనేది బాగా అంటే మనకు చెమట వచ్చేసి వేడికి రాలిపోతుంటుంది జుట్టు అనేది. మీ తలలో కూడా చాలా చుండ్రు ఉందనుకోండి, మీరు ఏం చేస్తారంటే కొద్దిగా పెరుగు తీసుకొని ఆ పెరుగులో మెంతు పొడి ఉంటుంది కదా, మెంతులు అనేటివి డ్రీఫ్రై చేయండి. లైట్గా ఫ్రై చేసిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకొని మీరు తలస్నానం చేసేటప్పుడు ఒక అరగంట ముందు పెరుగులో టూ స్పూను వేసి మెంతుల పొడి బాగా అప్లై చేయండి. హెయిర్కి బాగా అప్లై చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఆగి చక్కగా తలస్నానం చేయండి. మీ హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. పైనుండి వచ్చేసి మీ తలలో అనేది చుండ్రు అస్సలు ఉండదండి. ఒకసారి రెండుసార్లు కాదు, అలాగా తలస్నానం చేసినప్పుడల్లా ఒక చేస్తూనే ఉండండి. కొద్ది రోజుల తర్వాత మీకు అసలు చుండ్రు అనే ఇబ్బంది ఉండదు. చుండ్రు ఉన్న వాళ్ళకి ఇది చాలా పని చేస్తుందండి. ఈ చిట్కా మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే కనుక నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.